పొద్దుపోలేక ఆట ఆడతారు.
పొద్దుపోలేకనేనా?
మరి ఇంకేం ఏంటికి పైసలు పట్ట
పని కింద పెట్టు. ఏం
టైం పాస్. చేనుందా చెట్టు ఉందా అట్లా పోయి వస్తానికి.
ఉమ్.
చేను చెట్టు ఉంటేనా పొలం కయ్యో అంత మాడికి అటో ఇటో పోదురు. ఏం లేదు, ఇంత బువ్వ వేసుకొచ్చుకుంటే మళ్ళీ ఈ బువ్వకి ఎవడు పోవాలి కూరకు.
కానీ పర్వాలే, ఆట ఆడుతున్నారు ఇప్పుడంటే.
ఆడా మమ్మీ,
అష్టచమ్మ ఏంది అన్నం కూడా వాడాలని లేదు.
పెద్దమ్మ వస్తుంది. ఒకటాట
మీరు భలే టైం పాస్ చేస్తున్నారు ఇక మంచిగా.
ఒకటాట
మరి ఏం చెప్తారు, వాళ్ళకి ఏం పని? ఉంటే ఉంటే ఊగా.
నేను లేవంగానే ఆడు.
ఓ నేను ఉంటే మా ఇంట్లో నుండి బయటికి వెళ్ళా నేను.
నన్ను కూడా పెడతావా? నేను పెట్టినవా నన్ను?
ఆ, లేదు లేదు ఇంకా రాలే.
ఏ ఊరు మీది?
ఆ?
నేను ఎత్తలే. అలా డాడీ చేయిస్తుంది అట్లే.
ఎవరు మీరు?
నేను ఎవ్వలా? నువ్వు నాకు తెలిసే.
చంపింది నాకా
ఎవరో నాకైతే అర్థం కాదు.
నువ్వు సినిమా వాళ్ళ అమ్మవేనా? ఉమ్.
నువ్వు
నేనా? వాళ్ళ పెద్దన్న బిడ్డని శోభని.
ఓసిని అని నాకు కళ్ళు పడతలేవు నాకు.
ఆ, అవునా?
ఓ అమ్మ, ఇంకా ఇంత పాపం కళ్ళు పడతలేవు బిడ్డ నాకు.
ఆట కొట్టాలా బిడ్డ?
ఆ.
కొడుకు పెద్ద అయిందా? ఇక
ఆ, పెద్ద అయ్యిండు ఇక నాలుగు రోజులు అయితే మిసాలు వస్తాయని పిల్లని చూడుర్రి.
అయితే నేను చూస్తా, పెళ్ళికి పిలుస్తావా అమ్మ నన్ను?
ఉమ్. ఎందుకు విలువ
సరే, ఏం జగ్తాలు కాడ
నువ్వు పడద్దా?
తీస్తున్నా, అయిపోతుంది ఇంకా కొంచెం ఆడాలి.
జగ్తాల కాడ చూపి,
పీకుతుందంట, ఆగమ్మా.
జర్రా
జగ్తాల కాడ వాళ్ళు వాళ్ళు ఆడతారు కదా, చూపి.
వేసింది ఆగు. ఈ పేపర్ పెట్టుకుంటా ఆడతా నేను.
ఓయ్
ఎక్కలేదమ్మా, ఏం చెప్పు.
అత్తమ్మ నా బ్యాగ్ కింద పెట్టకు, ఒళ్ళో పెట్టుకో.
బైబుల్ మా అక్కకి రేటు.
ఉమ్.
బాపుకు మాత్రం చేయించకు.
బాపు ఉంటాడు మరి, చూస్తా ఉంటాడు.
బాబు ఎందుకు సంపద
పండగ చంపుతావా?
ఏ
కన్నెత్తే బయట పెట్టుకోక.
ఏమందం ఇది అని అంటాడు ఒకటేసారి.
మీరు ఆడుతా అంటే చేపియొద్దు అని చెప్తాను.
నువ్వు ఎక్కినావా అక్క?
ఇంకేం ఆటలు నేర్పిలే మీ అమ్మ మీ అయ్యలు?
చంపినావా?
కన్న గాడేసుకొని అంటే
రెండు నిమిషాలు అయింది.
పెద్దమ్మ, మా అమ్మమ్మ ఏ మాట నేర్పలే ఇంకా.
నేర్పలే.
తప్పాలాట నేర్పిర్రు.
తప్పాలాట పచ్చిసలాట.
అంతేనా? తొక్కుడు బిళ్ళ?
తొక్కుడు పిల్ల అవి ఏమి ఉండవు, తప్పాలు పచ్చిసి ఉంటాయి.
పచ్చిసలకు ఇరవై, తప్పాలకు యాభై.
అవునా?
మా అక్కయ్య పిలిస్తే పలుకుతానే.
మూడోటలేదు.
ఎక్కుతున్నా, ఎక్కుతామండి, ఎక్కితే.
ఎక్కుతా. ఆట.